ఎటపాక మండలం గుండాల గ్రామ పంచాయతీలో రోడ్ల కొరకు రెండవ రోజు రిలే నిరాహార దీక్షలు ప్రారంభమైంది. ఈ రిలే నిరాహార దీక్షను గుండాల సర్పంచ్ గుండా సీతాలక్ష్మి, ఉప సర్పంచ్ తోట శశికుమార్ మరియు సిపిఎం నాయకులు ప్రారంభించారు. అనంతరం నాయకులు మాట్లాడారు. ఈ రిలే నిరాహార దీక్ష కార్యక్రమంలో పార్టీ జిల్లా కమిటీ సభ్యులు, ఐబీ పార్టీ మండల కమిటీ సభ్యులు I Padma, G Hari, Irapa Satyam, శాఖ కార్యదర్శి తోట శ్రీను, డీవైఎఫ్ఐ నాయకులు ఎస్ సాకర్, సీసం అర్జున్, బండారు స్టాలిన్, తోట వెంకటరమణ, తోట రమణ, రఘుప్రసాద్, నాని తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా ఉందంటే ఒక కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఎం పార్టీ. అదేవిధంగా నేను ఎక్కడ పోయినా ఏమైనా చాలామంది అంటారు, పుంజాబుజ్జి గారు, సున్నం రాధే గారు, తిరుపతి అంటే మేము ఎప్పుడైనా అడ్డుపడ్డామా? మేము ఎప్పుడు అడ్డుపడలేదే. కానీ ఇవన్నీ చేయాలని గత ముప్పై ఐదు సంవత్సరాలకి తప్ప వీళ్ళు వచ్చి చేసింది ఏమీ లేదు. అందుకనే ప్రజలందరూ కూడా గమనించాలి, ఇంతకుముందు చేసినటువంటి అభివృద్ధి ఒక సిపిఎం పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు చేసాయి, కానీ వీళ్ళు వచ్చి చేసింది ఏమీ లేదు. వాళ్ళు చేయటం లేదనే మళ్ళీ మనం రోడ్ల మీదకి రావాలి, ఈ పోరాటాలు చేయాలి, ఈ ఉద్యమాలు చేయాలి. మళ్ళీ మనం సాధించుకోవాలంటే కమ్యూనిస్ట్ పార్టీని మీరందరూ ఆదరించి ఇలాంటి పోరాటాలలో మీరందరూ ముందుకు వచ్చి భాగస్వాములయ్యి కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా వచ్చి ఈ పోలవరం ముంపు ప్రాంతంలో ఉన్నటువంటి అభివృద్ధికి నోచిన.
అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం, మాది గుండాల పంచాయతీ పరిధి, గుండాల కాలనీలో గుండాల పంచాయతీ పరిధిలో ఉన్న సచివాలయం ముందు ఈరోజు మేము రిలే నిరాహార దీక్ష మొదలుపెట్టాం. దీనికి కారణం గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా ఈ రోడ్లు అధ్వాన్నంగా ఉంటూ ఈ రోడ్లను పట్టించుకోకుండా ఉన్న పరిస్థితి ఉంది. రెండు వేల ఒకటి రెండు వేల ఆరు మధ్యలో జడ్పీటీసీగా ఉన్న ప్రభావతి గారు ఆనాడు వేయించిన ఈ మెటల్ రోడ్డు మీద ఈనాటి వరకు తిరుగుతున్న పరిస్థితి తప్ప ఈ రోడ్లను బాగు చేయించిన పరిస్థితి లేదు. కాబట్టి ఈ రోడ్లు మంచిగా ఉంటే పాదచారులు కానీ వాహనాలు నడుపుకునే వాళ్ళు కానీ మంచిగా తిరిగే అవకాశం ఉంది. మన ఊరితో పాటు చుట్టుపక్కల నుంచి ఈ ఊరికి వస్తున్న అధికారులు కానీ ఈ ఊరికి వస్తున్న చుట్టాలు కానీ అనేక మంది కూడా మీ ఊరు రోడ్లేంటి ఎంత అధ్వాన్నంగా ఉన్నాయని అనే పరిస్థితి వచ్చింది. ఇటువంటి పరిస్థితుల నుంచి ఊరును మార్చుకోవాలంటే ఎవరో ఒకళ్ళు ముందడుగు వేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి గత ప్రభుత్వం ఉన్నప్పుడు మేము పోరాడాం, ఇలాగే నిరాహార దీక్షలు చేశాం, రాస్తారోకోలు చేశాం. ఇప్పుడు కూడా చూసాం, వస్తాయి రోడ్లు వేస్తారు, అధికారులు స్పందిస్తారని చూసాం. కానీ ఇంతవరకు స్పందన కనిపించట్లేదు. నిధులు ఉన్నాయనే మాట మాత్రం వినిపిస్తూ ఉన్నారు. ఆ నిధులు ఏం చేస్తున్నాయి? ఆ నిధులు పేరు చెప్పుకొని ఎంతకాలం కాలం గడుపుతారు? కాబట్టి ఆ నిధులను ఖర్చు పెట్టి మాకు రోడ్లు వేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్తో భాగంగానే ఈరోజు రిలే నిరాహార దీక్ష మొదలుపెట్టాం. ఈరోజు రేపు రిలే నిరాహార దీక్ష చేస్తాం.
ఎల్లుండి కల్లా స్పందించకపోతే ముప్పై ఒకటో తారీఖున కార్య కార్యాలయాన్ని దిగ్బంధనం చేయటం, రోడ్ల మీద రాస్తారోకోలు చేయటం, జనమంతా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఉన్న నిధులను ఖర్చు పెట్టి త్వరగా మాకు రోడ్లు ప్రారంభించాలని, రోడ్ల నిర్మాణం చేయాలని చెప్పి మేము నిరాహార దీక్ష మొదలుపెట్టాము. ఈ నిరాహార దీక్షకు స్పందించి అధికారులు, ప్రజాప్రతినిధులు మా ప్ర మా గ్రామానికి న్యాయం చేయకపోతే మేము పోరాటాలను తీవ్రతరం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఇవి పట్టుకోండి మీరు మన తోట అది తెలుగు.